Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. janasena ఆఫీస్పై డ్రోన్ కలకలం, పవన్పై కుట్ర జరుగుతుందా? విషయం ఏంటి అంటే, డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఆయన పైన పదే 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 కొన్ని కుట్రలు జరుగుతున్నట్టుగా మనం తాజా పరిణామాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి దీని వెనకాల ఎవరై ఉంటారు ఏంటి అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, janasena అధినేత pawan kalyan గారు ఆయన కార్యాలయం పైనే డ్రోన్ ఎగరవేశారు అని అంటే వాళ్ళకి ఎంత ధైర్యం లేకపోతే ఎగరవేస్తారు. పైగా అధికారంలో ఉన్న డిప్యూటీ సీఎం పైనే ఆ విధంగా మరి డ్రోన్స్ ఎగరవేస్తున్నారు అంటే ఎక్కడ ఉంది లోపం? పైగా మనం గమనించవలసిన అంశాలు దీనికి చాలా ఉన్నాయి. ఇది ఒక్కటే కాదండి, దీని చుట్టూ కూడా అంతకుముందు ఏం జరిగింది ఏంటి అనేది కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటవ తేదీ, అప్పుడు ముఖ్యమంత్రి ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ రోజు కూడా janasena పార్టీ ఆఫీస్ పైన డ్రోన్ ఎగిరింది. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు ఎగిరింది. మరి ఎవరు ఎగరవేశారు అని అంటే దానికి సమాధానం లేదు. ఇక దాని తర్వాత రెండోసారి అదే సంవత్సరం అదే నెలలో అక్టోబర్ పదహారవ తేదీ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదహారవ తేదీన సాయంత్రం తొమ్మిదిన్నరకు, అలాగే పదకొండున్నరకి, పన్నెండున్నరకి ఇలా మూడు సార్లు డ్రోన్ ఎగిరింది. మరలా పదిహేడవ తేదీ ఉదయం ఇంకో రెండు సార్లు డ్రోన్ ఎగిరింది. ఇదంతా రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నెలలో జరిగింది. సో మరి అప్పుడు ఏం జరిగింది ఏంటి అని దానిపైన ఫిర్యాదు చేస్తే, సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా, వీళ్ళకంటే కనీసం ఒక సీట్ అంటే ఒక సీటు కూడా లేదు, ఇక ఉన్న ఒక సీటు కూడా ఆ టైంకి దాదాపుగా వెళ్ళిపోయినట్లుగానే అనుకోవచ్చు. సో ఈలోపే ఇంకేముంది, పెద్దగా పట్టించుకోరు కదా, అధికారులైనా అదే తరహాలో వ్యవహరిస్తూ ఉండేవాళ్ళు. సో ఏమైంది, ఇక ఆ కేసు ఏమైంది ఎవరికి తెలియదు, ఇది అయిపోయింది. ఇక దాని తర్వాత మొన్న ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ముగిసి ఫలితాలు వచ్చి అధికారంలోకి వచ్చిందో కూటమి, pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా. జూలై నెలలో కేంద్ర నిఘా వర్గాలు ఏం చెప్పినాయి గుర్తుందా మీకు? pawan kalyan గారికి థ్రెటనింగ్ ఉంది, ప్రాణహాని ఉంది అని చెప్పి సాక్షాత్తు కేంద్ర నిఘా వర్గాలే చెప్పినాయి. ఆ సమయంలో కూడా మనకు వీడియో చేశాం, pawan kalyan గారిని ఎక్కడైనా గెలవడానికైతే వాడుకుంటున్నారు కానీ మరి కేంద్ర నిఘా వర్గాలు ఎలా చెప్పడం ఏంటి? అటువంటిప్పుడు రక్షణ కల్పించవలసిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఉంటుంది కదా, మరి భాగస్వాములే కదా, అసలు భాగస్వాములు అయినా కాకపోయినా ఖచ్చితంగా వాళ్ళపైన బాధ్యత ఉంటుంది కదా, మనం కూడా వీడియో చేసాం. సరే, ఏదేమైనా దాని తర్వాత pawan kalyan గారికి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ వచ్చింది, బాగానే స్పెషల్ ఫోర్స్ అంతా బాగానే ఉంది. ఇదంతా బాగానే ఉండగా మొన్న మన్యం జిల్లా పర్యటించినప్పుడు ఒక ఫేక్ ఐపీఎస్ అధికారి pawan kalyan గారి పర్యటనకు ముందు వచ్చేసి వెళ్ళారు అని అంటే అసలు ఎక్కడ ఉంది వైఫల్యం, ఎవరిలో ఉంది? ఖచ్చితంగా అధికారుల్లో ఆ వైఫల్యం అనేది కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. దాని తర్వాత ఎప్పుడుకో తెలిసింది ఒక ఫేక్ ఐపీఎస్ అధికారి వచ్చారు అని. దాని తర్వాత ఇప్పుడు ఈ డ్రోన్ ఎగరవేత, అది కూడా నిన్న ఒంటి గంట ఇరవై నిమిషముల నుంచి ఒంటి గంట నలభై నిమిషాల మధ్యాహ్నం ఈ సమయంలో డ్రోన్ ఎగిరింది. ఆ డ్రోన్ కూడా janasena కార్యాలయం పైన బాగా హైట్లో, పైగా pawan kalyan గారి నూతన కార్యాలయం, పైగా ఇల్లు రెండు నిర్మించుకుంటూ ఉన్నారు, అక్కడ కన్స్ట్రక్షన్లోనే ఉంది. సో అటువంటి తరుణంలో అక్కడికి వచ్చి ఒక డ్రోన్ ఎగరవేస్తున్నారు అని అంటే ఏం చేయాలి? అయితే అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, పోలీసులు కావచ్చు, కొంచెం లేటుగా దాన్ని ఐడెంటిఫై చేశారు. సో లేటుగా ఐడెంటిఫై చేసి దాన్ని ట్రేస్ అవుట్ చేసే అవకాశం కూడా లేదు ఈలోపే. అయితే దీనిపైన వాళ్ళ అధికారులు ఫిర్యాదు చేయడం, అంటే జనసేనలోని నాయకులు కావచ్చు వీళ్ళందరూ, సరే తీరా చూస్తే అప్పుడు ఎస్పీలు వీళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత మొత్తం అక్కడ చూసి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని అఫ్కోర్స్ వెళ్ళారు. దీనిపైన అప్పటికప్పుడు చేసిన దాన్ని బట్టి రిపోర్ట్ ఏంటి అంటే, ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి ఒక త్రీ టు ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో, మూడు నుంచి ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఉండి ఆ డ్రోన్ ఎగరవేస్తున్నారు అనే విషయం బయటకు వచ్చింది. సో ఇప్పుడు దానిపైన ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అసలు దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది మాత్రం బయట పెట్టవలసిన బాధ్యత ఖచ్చితంగా పోలీస్ అధికారుల పైన ఉన్నది. అరే సాక్షాత్తు డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan గారికి రక్షణ కరువు అయితే ఇక సామాన్యుల పరిస్థితి ఏమిటి? పైగా గత ప్రభుత్వ హయాంలో సామాన్యులు అసలు రక్షణ లేదు అని చెప్పేసి పదే పదే చెప్పుకొచ్చి లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందని చెప్పినప్పుడు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఏం చేస్తున్నట్లు ఖచ్చితంగా. అందుకని pawan kalyan గారు పదే పదే చెబుతుంది ఏంటి అంటే, పోలీస్ అధికారులు మీరు అప్రమత్తంగా ఉండండి, మీరేం చేస్తున్నారు? సాక్షాత్తు డీజీపీ గారు కావచ్చు, హోమ్ మినిస్టర్ గారు కావచ్చు అని గతంలో ఆయన చేసిన కామెంట్స్ ఊరికనే కాదు, సాదా సీదాగా ఏం చేయలేదని చెప్పేసి అయితే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థం చేసుకోవాలి కదా. మరలా ఇక్కడ రాజకీయాలు, రాజకీయ పార్టీలు అవి వీటి గురించి మాట్లాడుకోకూడదు. ప్రాణాలు, ప్రాణ రక్షణ. అసలు డిప్యూటీ సీఎం గారి పరిస్థితి ఈ విధంగా ఉంటే ఇంకా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏమైపోయినట్లు? ఇదంతా కూడా గమనించవలసిన బాధ్యత. pawan kalyan గారు అంటే తెలుసు కదా, ఒక చరిష్మా ఉన్న నాయకుడు, not only Andhra Pradesh in Telangana, ఇవాళ ఉత్తరాంధ్రలో కూడా ఒక విధంగా pawan kalyan గారి చరిష్మా ఎంత ఇదిగా ఉందంటే ఆయన ఒకసారి మీటింగ్ పెడితే చాలు, ఆ ప్రభావం ఎంతో కొంత ఖచ్చితంగా చూపిస్తుంది ఎన్నికలపైన అనేది ప్రత్యక్షంగా మన మహారాష్ట్రలో చూపించింది కదా. ఎప్పుడూ గెలవని చోట నియోజకవర్గాల్లో కూడా బీజేపీ మన గెలుపొందింది అని అంటే pawan kalyan గారి పర్యటనే అక్కడ. మరి అంత చరిష్మా ఉన్న నాయకుడికి రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఆయనకు అంత చరిష్మా ఉన్నప్పుడు అటువంటి నాయకుడికి రక్షణ కల్పించవలసిన బాధ్యత ఎవరిది? అధికారులదే కదా. మరి అటువంటి వారిని కూడా మనం సరిగ్గా రక్షణ కల్పించలేకపోతే ఇంక మనం ఏం చేస్తున్నట్లు? కాబట్టి ఇది ఆషామాషి వ్యవహారం కాదండి. pawan kalyan గారు అంటే ఒక వ్యక్తో ఒక పార్టీ లీడరో కాదు, ఆయన ఎంతోమంది యువతకు ఆదర్శం, ఎంతోమంది రాజకీయ నాయకులకి మార్గదర్శకుడు. సో అటువంటి pawan kalyan గారికి భద్రతా లోపం, భద్రతా వైఫల్యం ఉంటుంది అని అంటే ఇక ఇంతకంటే బాధాకరమైన అంశం ఇంకేదైనా ఉంటుందా? కాబట్టి ఇక్కడ ప్రజానీకం అంతా, సమాజం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించవలసిన బాధ్యత సదరు పోలీస్ అధికారులపైన ఉన్నది. ఇక్కడేంటి మాకు ఆ ఒత్తిళ్ళు ఉంటాయి, ఈ ఒత్తిళ్ళు ఉంటాయి అనేది మామూలుగా రాజకీయ ఒత్తిళ్ళ గురించి చెబుతారు. సరే, అది సాధారణంగా ఉండేవి. మరి ఇక్కడ ఏం ఒత్తిళ్ళు ఉన్నాయి ఇప్పుడు? ఆయనకి రక్షణ కల్పించవలసిన దగ్గర కూడా ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయా? సరిగ్గా రక్షణ కల్పించొద్దు అని చెప్పేసి ఏమైనా మరి అటువంటి అనుమానాలకు కూడా తావిస్తుంది ఇక్కడ. ఎందుకంటే పదే పదే ఇప్పుడు కూటమిలో ఉన్న నాయకులు కూడా చెబుతుంది ఏంటి అంటే పాత వాసన పోలేదు, పాత వాసన పోలేదు, పాత వాసన పోలేదు అని ఇంకా చెప్పుకున్నాము అని అంటే అది కూడా మన చేతకానితనంగానే భావిస్తూ ఉంటారు ప్రజలు. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయిపోతుంది కాబట్టి సరైన అధికారులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ లేరు, అదంతా కూడా జల్లెడ పట్టేసి రీప్లేస్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మరి అధికారంలో ఉన్న నాయకులపైన ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది పొత్తులో ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడకూడదు, వాళ్ళు మాట్లాడకూడదు, ఇవన్నీ కాదు. ఆయన డిప్యూటీ సీఎం, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, లోకేష్ గారు ఒక మినిస్టరు. సో వీళ్ళే కదా ప్రధాన పిల్లర్సు కూటమికి. అలాగే బీజేపీలో పురంధేశ్వరి గారు. సో వీళ్ళందరికీ ఏ ఒక్కరికైనా సరే, వీళ్ళే కాదు ఏ ఒక్కరికైనా సరే రక్షణ కల్పించాలి ఏ ఇబ్బంది ఉన్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చారు. సరే, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆ రకంగా జరిగినాయి. అఫ్కోర్స్ ఆయనకు సెక్యూరిటీ ఉన్న మొన్నప్పుడు బ్లాక్ కమాండర్స్ ఉండబట్టి ఆ అంగళ్ళలో జరిగిన ఘటనలో ఆయన సేవ్ చేసుకోగలిగారు, అది గత ప్రభుత్వ హయాంలో. మరి ఇప్పుడు వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళపైన ఇంకా ఆ విధమైన థ్రెటనింగ్స్ ఉన్నాయి అని అంటే ఆ లోపం ఎక్కడుందో సరి చేసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ పైన ఉంటుంది, అలాగే డీజీపీ గారి పైన ఉంటుంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ పైన మరీ తీవ్రంగా ఉంటుంది. కేంద్ర నిఘా వర్గాలు ఆల్రెడీ హెచ్చరించినాయి, కానీ హెచ్చరించినా కానీ అప్రమత్తంగా లేకపోతే మరి ఇంకా ఎక్కడుందో ఆ లోపాన్ని అర్థం చేసుకోండి. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన అంశం అంటే pawan kalyan గారు అంటే ఒక సాదాసీదా వ్యక్తి కాదండి, సాదాసీదా రాజకీయ నాయకుడు కూడా కాదు. ఆయన ఒక top most film actor, at the same time hundred percent strike రేట్తో పొలిటికల్గా సక్సెస్ అయిన ఒక పొలిటీషియన్. సో ఈ రెండు కాంబినేషన్లు ఉండడం అనేది వెరీ అరుదు. అప్పట్లో అన్న అన్న నందమూరి తారక రామారావు గారు సాధించారు ఆ ఫీట్ని మన తెలుగు రాష్ట్రాల్లో, ఇప్పుడు pawan kalyan గారు. కాబట్టి ఇటువంటి నాయకులకి ఏ మాత్రం ఏదైనా సరే చిన్న ఇబ్బంది కలిగినా కలిగేలాగా జరిగినా ఇక దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అంటే ప్రజల ఆగ్రహం ఆ విధంగా ఉంటుంది. పైగా ఆయనకి యువత ఫాలోయింగ్ విపరీతంగా ఉంటుంది. సో ఒక సినిమా వస్తేనే ఆయన సినిమాలో ఎలా ఉన్నారు అని చెప్పేసి ఆ స్టైల్ ఆఫ్ డ్రెస్సింగు, ఆ స్టైల్ ఆఫ్ బిహేవింగ్ ఉంటా ఉంటుంది. ఆ బాడీ లాంగ్వేజ్ని కూడా ఓన్ చేసుకుంటారు. అటువంటిది pawan kalyan గారికి ఏదైనా సరే ఒక చిన్న గీత పడిందనే సరే ఇక వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి ఏదైనా ఇప్పుడు వాళ్ళు ఎవరి కోసం చేస్తుంది, ఆ యొక్క అధికారులు ఉన్నది ఎవరి కోసం, ప్రజల కోసమే కదా. సో ఆ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలిగేలాగా చూడవలసిన బాధ్యత, ఆ ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలి అని అంటే pawan kalyan గారికి ఇబ్బంది ఏం కలగకూడదు. సో pawan kalyan గారికి ఇబ్బందికర పరిస్థితులు ఉంది అంటే ఆ సమాజం అంతా కూడా ప్రజలందరూ కూడా చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. అట్లాగే ఇప్పుడు ఈ డ్రోన్ ఎవరు ఎగరవేశారు అనేది లోతైన విచారణ జరిపి దీని వెనకాల ఎవరున్నా సరే తగిన చర్యలు తీసుకోవాలి. అంతేగాని వీటిని కూడా ఏదో మామూలు కేసుల్లాగా తాత్సారం చేసేసి అక్కడ జరుగుతుంది విచారణ చేస్తున్నాం, అక్కడ పడుతుంది ఇక్కడ పడుతుంది అని చెప్పేసి నిదానంగా డొల్లిస్తా జరిగింది అనుకోండి, చివరికి ఇంకెట్లా ఉంటుంది అంటే ఇక నేను మాటలు చెప్పలేను, కానీ అది మీకు అర్థమై ఉంటుంది. అది కామెంట్స్లో మీరే పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారికే రక్షణ కరువు అయిందా? ఆయన ఆఫీస్ పైన డ్రోన్లు ఎగరవేసిన దానిపైన మరి ఎవరు ఎగరవేసి ఉంటారు, అసలు లోపం ఎక్కడుంది అని మీ విలువైన అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.